జనవరి ఇరవై రెండున మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకన్ల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై రెండు సెకన్ల వరకు, అంటే ఎనభై నాలుగు సెకన్ల పాటు అయోధ్యలో అభిజిత్ ముహూర్తంలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ జరగనుంది. అభిజిత్ ముహూర్తం అంటే ఏమిటి? ఈ ముహూర్తానికి ఇంత ప్రాధాన్యత ఎందుకు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు నక్షత్రాలు ఎన్ని అనగానే అందరూ టక్కున చెప్పే సమాధానం ఇరవై ఏడు అని. కానీ అభిజిత్ అనే ఓ నక్షత్రం ఉందని, దానికి కొంత ప్రత్యేకత ఉందని ఎంతమందికి తెలుసు? అభిజిత్ అంటే కనిపించని చుక్క అని మనం అనుకోవచ్చు. అంటే కాంతి లేదన్నమాట. నిజానికి నక్షత్రం అనేది కూడా ఒకటి కాదు, అనేక నక్షత్రాల సమూహం. వీటిని ఇరవై ఏడు మండలాలుగా విభజించి వాటికి అశ్విని, భరణి అంటూ పేర్లు నిర్ణయించారు. ఇక అభిజిత్ విషయానికి వస్తే ఉత్తరాషాఢ నక్షత్రం చివరి పాదము, శ్రవణ నక్షత్రంలోని మొదటి పాదంలో పదిహేనవ వంతు భాగాన్ని అభిజిత్ నక్షత్రం అంటారు. ఈ నక్షత్రం వెనుక ఒక పురాణ కథ ఉంది. అదేంటో మనం తెలుసుకుందాం. మనకున్న ఇరవై ఏడు నక్షత్రాలను దక్ష ప్రజాపతి కూతుళ్ళుగా చెబుతారు. దక్షుడు వీరిని చంద్రుడికిచ్చి వివాహం చేస్తాడు. అందరికన్నా రోహిణి మీదే చంద్రుడికి ప్రేమ ఎక్కువ. ఆమెతోనే ఎక్కువ కాలం గడిపేవాడు. మిగతా నక్షత్రాలు ఊరుకున్నా శ్రవణం మాత్రం ఊరుకోలేదు. తన లాగే ఉండే తన ఛాయను తీసి తన స్థానంలో ఉంచి చంద్రుడి వ్యవహారం తేల్చాలని తండ్రి దగ్గరకు వెళ్ళింది. శ్రవణ నక్షత్రం వదిలిన ఛాయ పేరే అభిజిత్. అది ఇరవై ఎనిమిదో నక్షత్రంగా ఏర్పడింది. ఆ తర్వాత కాలంలో దీనికి ఒక పవిత్రమైన స్థానం కూడా ఏర్పడింది. సర్వ దోషాలను పోగొట్టే శక్తి ఈ నక్షత్రానికి వచ్చింది. ప్రతిరోజు ఈ నక్షత్రానికి సంబంధించిన సమయం ఉంటుంది. దీన్నే అభిజిత్ ముహూర్తం అంటారు. ఈ ముహూర్తంలోనే సూర్యుడు దశమ స్థానంలో ఉంటాడని, ఈ ముహూర్తం చాలా దోషాలను పోగొడుతుందని నమ్మకం. నిజానికి ఇది చాలా బలమైన ముహూర్తం. ప్రస్తుతం రామాలయ నిర్మాణం కోసం అయోధ్యలో జరుగుతున్న భూమి పూజను అభిజిత్ లగ్నంలోనే చేశారంటే దీనికున్న ప్రాధాన్యత ఏ పాటిదో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. దీన్ని విజయ ముహూర్తం అని కూడా అంటారు. ఈ ముహూర్తం మధ్యాహ్నం పదకొండు నలభై ఐదు నుంచి పన్నెండున్నర వరకు ఉంటుంది. ఈ ముహూర్తంలోనే శివుడు త్రిపురాసురుణ్ణి వధించాడు. ఇదే ముహూర్తంలో దేవతలు సముద్ర మథనం ప్రారంభించారు. ఈ శుభముహూర్తంలోనే ఇంద్రుడు దేవ సింహాసనాన్ని అధిరోహించాడు. శ్రీరాముడి జననం, సీతారాముల కళ్యాణం, భీష్మ పితామహుడు ధ్యాన స్థితుడై ప్రాణాలను విడిచిపెట్టిన సమయం. ఇవన్నీ ఈ ముహూర్తంలోనే జరిగాయి. ఈ ముహూర్తంలో పెళ్లి జరిగింది కాబట్టి ఇలా కష్టాలు వచ్చాయని అనుకోవడం కూడా తప్పే. అసలు ఈ లగ్నంలో ఏ శుభకార్యం చేపట్టినా ఇక మిగతా విషయాలు ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు.